అరసవల్లి స్థానిక ఆదిత్యనగర్లో నివాసముంటున్న కళ్లేపల్లి రమేష్ కుమార్ కుమారుడు లీలాసాయి కృష్ణ ఊపిరితిత్తుల సంక్రమణతో గత 6 నెలల నుండి బాధపడుతున్నారు. తల్లి టైలరింగ్ వృత్తి కొనసాగిస్తూ కాలం నెట్టుకొస్తున్నారు. తండ్రి రమేష్ కొన్నాళ్ల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి నడవలేని స్థితిలో ఇంటికే పరిమితమవ్వగా, కొడుకు పరిస్థితి దీనస్థాయిలోకి రావడం జీర్ణించలేకపోతున్నారు. ఆర్థికంగా ఎటువంటి వెసులుబాటు లేకపోవడంతో మంగళవారం పత్రికా ప్రతినిధుల సహాయం కోరారు. ఈ సందర్భంగా కళ్లేపల్లి రమేష్ కుమార్ ప్రతినిధులతో మాట్లాడుతూ కుమారుకు ఊపిరితిత్తులలో నీరు చేరిందని నగరానికి చెందిన వైద్యులు చింతాడ భాస్కరరావు తెలిపారని, బ్రాంకోస్కోపీ పరీక్షలను విశాఖపట్నం చేయించి మెరుగైన వైద్యం అందించాలని, ఆరోగ్యశ్రీ కూడా వర్తించదన్నారు. వైద్య పరీక్షలకు, మందులకు సుమారు 1,00,000 రూపాయల వరకు అవసరం ఉందని, ప్రస్తుతానికి 2 నెలలు సరిపడే మందులను వాడానని, వ్యాక్సిన్ వేశారని, ఇది సంవత్సరానికి ఒకసారి వాడాలని చెప్పారన్నారు. మెరుగైన చికిత్సకు ఆర్థిక స్థోమత అడ్డంకిగా ఉందని, మనసున్న దాతలు, ప్రముఖులు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ నాయకులు స్పందించి మా కుటుంబాన్ని ఆదుకోవాలని, సదరన్ సర్టిఫికేట్ ఇంకా మంజూరు కాలేదని, ఏ ఆధారం లేదని కన్నీటి పర్యంతం అయ్యారు.
నా పేరు కె రమేష్ కుమార్. అరసవల్లిలో నివాసం ఉంటున్నాను సార్, ఆదిత్యనగర్ కాలనీలో థర్డ్ లైన్లో. నాకు 2019వ సంవత్సరం బస్సు యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ వల్ల నాకు కుడికాలు కుడి చేయి విరిగిపోయాయి. వైజాగ్ కేజీహెచ్లో ట్రీట్మెంట్ చేసిన తర్వాత కాల్లో చిప్ప తీసేశారు. కాలు స్ట్రైట్గా ఉండిపోతుంది సార్. నడవడానికి అవ్వదు. వాకర్ సహాయంతో, స్టిక్ సహాయంతో నడవగలను. నాకు ఇద్దరు కుమారులు అండి. పెద్ద కుమారుడు డిగ్రీ పాస్ అయ్యి, ఫ్రెష్గా డిగ్రీ పాస్ అయ్యి ప్రజెంట్ ఖాళీగా ఉన్నాడు సార్. రెండవ కుమారుడు పేరు కె లీలా సాయికృష్ణ. వాడికి 10th class చదివించాము, కానీ ఆరోగ్యరీత్యా మేము చదివించలేకపోయాము. వాడికి రీసెంట్గా 6 మాసాల క్రితం ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ ఏర్పడింది. నోటి నుంచి బ్లడ్ రావడం కారణంగా చింతాడ భాస్కర్ హాస్పిటల్కి వెళ్ళి చూపించాము. ఆయన స్కానింగ్ తీసి, ఎంఆర్ఐ స్కాన్ తీసి ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ చేరింది, ఇమ్మీడియట్లీగా మీరు వైజాగ్ తీసుకెళ్ళి బ్రాంకోస్కోపీ టెస్ట్ చేయించాలి, అందాక మెడిసిన్ రాస్తా అని చెప్పి మెడిసిన్ రాశారు. ఒక వ్యాక్సిన్ కూడా వేశారు. 5,000 రూపాయలు అయింది. అలాగా ప్రతి సంవత్సరం ఒక వ్యాక్సిన్ వేయించాలని చెప్పారు. అయితే వైజాగ్ తీసుకెళ్ళడానికి మాకు స్తోమత లేదు. కనీసం వైజాగ్ తీసుకెళ్ళి టెస్ట్ చేయించి మందులు చేయించాలంటే 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అందువల్ల ఏమంటే వాడికి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి. వాడు కంటిన్యూగా దగ్గుతూ ఉంటాడు. అటువంటి కంటిన్యూ ప్రాబ్లము, అలాగా కంటిన్యూగా ఆయాసం వస్తుంది. ఆయాసంకి నెబులైజర్ ద్వారా ఆయాసం కంట్రోల్ చేస్తుంటాం. ఎప్పటికప్పుడు బయటకు వెళ్ళినా విపరీతంగా ఆయాసం వచ్చేస్తుందని ఎక్కువగా నడవలేడు. చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడండి. మందులు కొనడానికి కూడా చాలా ప్రాబ్లంగా ఉంది మాకు. మా మిస్సెస్ టైలరింగ్ చేస్తూ జీవనాధారం గడుపుతుంది. నాకు ఎటువంటి ఆదాయం లేదు. అందుకే దాతలందరూ దయచేసి నా కుమారుడికి సరైన వైద్యం చేయించాలని, దయచేసి ఏమైనా సహాయం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నానండి. చాలా ప్రాబ్లంలో ఉన్నాను. నాకు పెన్షన్ కూడా అవ్వలేదు. నాకు సదరం సర్టిఫికేట్ అయ్యింది కానీ పెన్షన్ రాలేదు. జీవో రాకపోవడం వల్ల నాకు అంగవైకల్యం పెన్షన్ కూడా రాలేదు. చాలా చాలా ఇబ్బందులు ఉన్నానండి. మీ అందరూ దయచేసి నా కోరికను మన్నించి, నా తాలూకా అభ్యర్థన మన్నించి సహాయం చేస్తారని పేరు పేరున నమస్కరించుకుంటున్నానండి. నా కుమారుడికి మీరు ఒక జీవితం ఇచ్చినట్టు అవుతుంది. నమస్కారం అండి, ఉంటాను.